వచ్చే ఎన్నికల వరకు ఎట్టి పరిస్థితుల్లో అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలి, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనం చేయాలి అనే టార్గెట్గానే చంద్రబాబు నాయుడు గారు, ఇదేమి హిడెన్ టార్గెట్ కాదు, వాళ్ళు ఓపెన్గానే చెబుతున్నారు. ఆ డెవిల్ని లేకుండా చేస్తాను అని చెప్పి సీఎం గారి సీఎం హోదాలో చంద్రబాబు గారు ఎన్నిసార్లు అన్నారో మనం చూసాం, వాళ్ళ మీడియా ఎన్నిసార్లు అంటుందో చూసాం. నిన్న రాసిన వారాంతపు పలుకులైనా కూడా లేకుండా చేస్తేనే రాజకీయంగా ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబుకు మంచిది అని చెప్పి ఆయన రాసుకుంటూ వచ్చారు. రకరకాలుగా వాళ్ళ టార్గెటే అది. ఇదేమి ఏమంటారు, this is not hidden target, ఇది ఓపెన్గా వాళ్ళు చెబుతున్నటువంటి మాటే. మరి ఏ విధంగా లేకుండా చేస్తారన్న విషయం నాకైతే తెలియదు కానీ, బట్ రాజకీయంగా వాళ్ళ పార్టీ కింది స్థాయి నాయకుల దగ్గర నుంచి పై స్థాయి వరకు కూడా కేసులు పెట్టి సో that ఆ విధంగా ఫుల్ ప్రెజర్ చేయడం ద్వారా మరి వాళ్ళు రాజకీయంగా సైలెంట్ అవ్వడమా, లేకుంటే ఆర్థి ఆర్థికంగా వాళ్ళను బలహీనం చేయడమా, లేకపోతే వాళ్ళ వేరే పార్టీలోకి వెళ్ళేలా చేయడమా, మరి ఏం ప్లాన్ ఆలోచిస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు తెలియదు. కానీ మొదటి రోజు నుంచి కూడా ఎవరెవరి మీద కేసులు పెట్టచ్చు, ఎవరెవరి మీద విచారణ చేయాలనే దాని మీద రోజు మాట్లాడుతూనే ఉన్నారు వాళ్ళు. అసెంబ్లీలోనే అదే మాటే, మీడియా సమావేశంలో అదే మాటే, మంత్రివర్గ సమావేశంలో అదే మాటే, సమీక్షలో అదే మాటే. విచారణ చేయాలి, కేసులు పెట్టాలి, జైల్లో వేయాలి, విచారణ చేయాలి, కేసులు పెట్టాలి, జైల్లో వేయాలి, మొత్తం ఇదే. ఇప్పుడు ఇది ఒక అడుగు ముందుకు వెళ్తోంది. తాజాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అంటే ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఒక సమీక్ష సమావేశం జరగబోతోంది వివిధ అంశాల మీద. మోస్ట్ ప్రాబబ్లీ ఫ్రీ బస్ మీద కూడా ఈరోజు నిర్ణయం జరగచ్చు. అంటే ఏ నిర్ణయం జరగచ్చు అంటే అటా ఇటా లేకపోతే డిలేనా అని. అండ్ అదే సమయంలోనే రెవెన్యూ శాఖకు సంబంధించి వాళ్ళతో కూడా ఒక సమీక్ష సమావేశం ఉంది. ఇందులో టార్గెట్ వైసీపీగా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. రెవెన్యూ శాఖ నుంచి ఒక కమిటీ ప్రతిపాదిస్తోందట సీఎం గారికి, హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మొత్తం ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు, ఈ మొత్తం అక్రమాలు అని చెప్పి ఈ మొత్తం ఎపిసోడ్ మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించబోతున్నారట. ఈరోజు రెవెన్యూకి సంబంధించి ఒక కమిటీ సీఎం గారి ముందు ప్రపోజల్ ఉంచితే ఇదంతా ఆల్రెడీ వాళ్ళు తీసుకునే నిర్ణయమే, ఒక ప్రొసీజర్ ప్రకారం రావాలి కాబట్టి రెవెన్యూ శాఖ ప్రతిపాదించింది, సీఎం గారు నిర్ణయం తీసుకున్నారు, హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ అని. సో ఆ విచారణ కమిటీలో ఒక సీనియర్ ఐఏఎస్, సీనియర్ ఐపీఎస్ని కనుక ఉంచుతున్నారట. మరి ఏ సిట్టింగ్ జడ్జి వస్తారో విచారణ చేయడం కోసం తెలియదు.
మరి అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. బట్ ఈ రోజు అయితే నిర్ణయం తీసుకోబోతున్నారట. మొత్తం టీడీపీ మీడియా అన్ని బ్యానర్ హెడ్డింగ్లు, బ్రేకింగ్ న్యూస్లు ఇదే. హైకోర్టు సిట్టింగ్ సిట్టింగ్ జడ్జితో ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు మొత్తం ఈ మొత్తం ఎపిసోడ్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడెక్కడ ఏమైనా కనుక అక్రమాలు కబ్జాలు చేసి ఉంటే కింది స్థాయి నుంచి అందరి మీద దగ్గర నుంచి కంప్లైంట్లు తీసుకొని విచారణ చెయ్యబోతూ ఉన్నారట సిట్టింగ్ జడ్జి తోటి. చూద్దాం మరి ఏమేమి తెలుస్తారు, ఏమేమి చేస్తారు అన్న విషయం అయితే.